ఏమబ్బా ఇంత మళ్ళీ ఇంత ఘోరంగా ఇరవై ఏడు రోజుల్లోనే మిమ్మల్ని ఎమ్మెల్యేని ఎత్తిన భుజాన్ని పెట్టుకొని ఎమ్మెల్యేని చేసినాం.
ప్రతాపన్న, ఇప్పుడు ఇట్లా కూట మమ్మల్ని కాదు కానీ మేమేమంటామంటే,
ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ వచ్చిందా లేదా?
పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయా లేదా?
పైనుంచి జా కలెక్టర్ సార్ చెప్పాడు, మినిస్టర్ సార్ చెప్పాడు, అయినా కూడా ఇక్కడ అధికారులు ఇక్కడ ఎంఆర్ఓ గారు కానీ ఇంకో ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కానీ వినడం లేదంటే అంటే అప్పుడు ప్రభుత్వానికి వాళ్ళు వ్యతిరేకం చేసినట్టే కదా, ప్రభుత్వానికి వ్యతిరేకం చేసినట్టే కదా, వాళ్ళు ప్రభుత్వాన్ని ధిక్కరించినట్టే కదా.
వాళ్ళే కదా
ఒక పేపరు లెటర్ ప్యాడ్ పైన ఒక మినిస్టర్ గారు కలెక్టర్ గారు సంతకాలు చేస్తే కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసేయలేదా? అంత ధిక్కారమా? ఎందుకంటే ఇది ఎక్కడున్నాం మనం? ఏ ప్రభుత్వం ఇది? ఏ గవర్నమెంట్లో ఉన్నాం మనం? ఒకసారి ఆలోచించుకోవాలా. కూటమే కూటమి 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 కాదు కూటమి.
కాదండి, ఇప్పుడు ఇప్పుడు మనము ఇప్పుడు ఎనిమిది ఎనిమిది నెలల అయిన నుంచి ఎనిమిది నెలల నుంచి మీరు వేస్తున్నారు అనుకో, కాదు ఎవరు వాళ్ళు వాట వచ్చిన వాళ్ళు
తమ్ముడు ఈరోజు మూడు రోజులు అయింది బియ్యము వైసీపీకి వాళ్ళకి ఎత్తుతున్నారు. మీరు దాన్ని నిందించాలి కదా. ప్రతి ఒక్క గ్రామంలో పోయి నీళ్లు లేవు, ఆ రోడ్లు బాగాలేవు, ఆ డ్రైన్లు బాగాలేవు, నువ్వే కదా అంటున్నావు. వైసీపీ కార్యకర్తలకు బియ్యం ఇప్పిస్తాడు, దాన్ని ఎందుకు నువ్వు స్పందించడం లేదు తమ్ముడు దానిపైన?
కార్యకర్తలకి చేయలేక లేదా?
వాళ్ళు బాగుండాలా, మేము
ఏం తాయారు వాళ్ళు?
ఇప్పుడు వాళ్ళు వచ్చి ఒక ఒక
కడుపు కాలాలా.
నేను పబ్లిక్ లీడర్ని,
వారంలో వాళ్ళు తీసుకున్నారు.
నువ్వు కూడా మన సార్ మాదిరిగా నేర్చుకుంటావు నవ్వేది.
ఒకటినండి. లేదు లేదు, పొరపాటు పొరపాటు, నేను పబ్లిక్ లీడర్ని
ఏం బ్రదర్ అబ్బా,
ఎంత బాధలో
అన్న ప్రతాప్ రెడ్డి అన్న, నేను
మరి అందరూ ఏమన్నా
పడ్డామన్నా,
చెప్పేది వినండి.
అత్తకు రుణాలు కోడలు
లోపల ఉన్నారు లీడర్లు.
రైట్
రుణాలు
ఐదేండ్లు ఎంత బాధలో పడినాము.
ఉండొచ్చు, నేను పబ్లిక్ లీడర్ని, పబ్లిక్ ఇష్యూ పైన ఖచ్చితంగా నేను పనిచేస్తా.
ఎవరికి ఎవరికి నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, పబ్లికే కదా ఇది కూడా,
ఇది
రైట్, నేను
ఇది కూడా
కార్యకర్తల కోసం
కాదనట్లేదు
పబ్లికే కదా,
పోరాడాలి కదనా.
నేను కాదనట్లేదు.
కార్యకర్తల కోసమే కదా.
అన్న పబ్లిక్ తో పబ్లిక్ తో పాటు ఒక పార్టీకి కూడా రిప్రజెంటేషన్ చేస్తా ఉన్నావు అన్న.
నువ్వు నేను కలిసి తిరుగులాడినాం కదా ఆరు నెలల కింద, నువ్వు నేను కలిసి తిరుగులాడినాం కదా.
ఊరికే పబ్లిక్ ఒకటి ఎట్లా పబ్లిక్ లీడర్ అని ఎట్లా అంటావు అన్న?
సజ్జాద్ భాయ్, నేను నేను సజ్జాద్ భాయ్ సజ్జాద్ భాయ్ రైట్,
మన
పబ్లిక్ తో పాటు ఒక పార్టీ
నేను చెప్పేది నేను చెప్పేది నేను
మా చంద్రబాబు నాయుడు సార్ గారు, మీ పవన్ సార్ గారు కలిసి తిరుగుతున్నారా లేదా?
పబ్లిక్ అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం బై, ఒక్కరు నే రైట్ బై, నేను ఒకటి చెప్తాను, ఒక్కరి నుండి ఒకరు సమాధానం చెప్తాను, ఇబ్బంది లేదు.
మీరు ఎందుకు దూరం ఉంటున్నారు?
నా వరకు వచ్చింది కాబట్టి నేనేమంటాను, ఇట్లా మీరు వెయ్యి మంది ఉండి వెయ్యి మంది మాట్లాడితే నేను ఒక్కడే మాట్లాడతాను.
ఏ నీకేం మేమేమి ఇబ్బంది ఇబ్బంది పెట్టలా.
ఒకడే మాట్లాడింది ఇంచే వరకు ఒకడే మాట్లాడింది ఒకడే మాట్లాడింది ఒకడే
నేను రైట్ రాయల్గా
ఒక్క నిమిషం
మాట్లాడింది.
నేను నేను రైట్ రాయల్గా నేను అడుగుతున్నా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను సజ్జాద్ భాయ్ సజ్జాద్ భాయ్ సమాధానం చెప్తాను. నేనేమంటే పబ్లిక్ లీడర్ అన్నావు అంటే ఆయన ఏమన్నాడంటే ఇక్కడ నీళ్ళు లేవన్నారు, ఇలా డ్రైనేజ్ లేదన్నారు అంటే నేను పబ్లిక్ లీడర్ని, నేను పబ్లిక్ కోసం పనిచేసినా, ఇప్పుడు కూడా పనిచేస్తాను.
దానికి ఓకే, మీరు పబ్లిక్ తో పాటు ఒక పార్టీ
అన్నా. అదే
అయ్యుండొచ్చు అయ్యుండొచ్చు అయ్యుండొచ్చు
పార్టీలో కూడా ఉన్నారన్న, ఒక పార్టీలో కూడా ఒక మంచి స్థాయిలో
తాహిర్ భాయ్, అదే నేను చెప్తున్నా.
అయ్యుండొచ్చు.
క్యాడర్ లో ఉన్నావు, పార్టీ తరఫున మిమ్మల్ని
తయారు పోయి జనం కోసం కొట్లాడతా, నీ పేరు కోసం
ఏడు
గుర్తించింది
కొట్లాడతావా?
ఏడు
జనసేన పార్టీ.
జనం కోసం
నెలల నుంచి
మరి
ఆ జనం
వైఎస్ఆర్
జనం కోసం కొట్లాడతా ఊరుకో ఉండాలబ్బా.
కోసం
ఏడు నెలల నుంచి వైఎస్ఆర్
ఏడు తప్ప ఇది
జనంతో పాటు పార్టీ పార్టీ తరఫున కూడా మీరు
డీలర్లకి, వైఎస్ఆర్ ఫీల్డ్ అసిస్టెంట్లకి,
ఏం మనం ఏమన్నా లంచాలు ఆడుతున్నామా?
పనిచేస్తున్నారు కదా, పార్టీ అంటేనే జనం కోసం పనిచేసేది.
వైఎస్ఆర్ వైఎస్ఆర్ బుక్ కీపర్లకి ఇచ్చేటప్పుడు నీకు తెలీదా తాహిర్ భాయ్?
ఇది బుక్ కీపర్కి లక్ష రూపాయలు ఇయ్యి, పొద్దున్న వాళ్ళకి లక్ష రూపాయలు ఇయ్యి.
దాని మీద ఎందుకు నువ్వు
దాని మీద ఎందుకు
కాదు,
స్పందించడం లేదు?
వేరే వాళ్ళు
పోరాటం చేయాలి?
మన జనం కోసం కొట్లాడే వాళ్ళు
వేరే వాళ్ళు వేరే వాళ్ళు
ప్రజాశ్రేయస్ కోరేవాడు దాని మీద ఒక్కసారైనా పోరాటం చేయాలి.
గుర్తింపు కూడా వస్తుంది ఒక పార్టీ నుంచే కదా.
పొద్దున్న మేము కూడా నీకు సపోర్ట్ చేస్తాం.
ఇప్పుడు కాదు, మీరు సింగల్ ఉన్నారన్నారు, ఇంతమంది ఉన్నారు, ఇంతమంది చేస్తే మనం గెలిచినామన్నట్లు వాళ్ళకి ఉండాలి కదన్నా, కూటమికి
మనం ఏమన్నా నిన్న బట్టేకి వచ్చామా లేకుంటే పొడిచేకి వచ్చామా? మనం ప్రజల కోసం
ఇప్పుడు
ఉండాలి కదా.
వచ్చామా?
రైట్, మీ మీ ఆవేదన ఎవరి మీద అది చెప్పండి అబ్బా.
వాళ్ళు ఎక్కువ ఉంది, వాళ్ళు ఎక్కువ పర్సెంటేజ్ ఉంది, మనం నీకే నీ పని చెప్పలేదు మనము.
మీరు మీ ఆవేదన ఎవరి మీద?
సంబంధమే లేదు.
మీ ఆవేదన నేను కూడా మద్దతు ఇస్తాను.
అదే అదే
మీ ఆవేదన
అదే అడిగేది నేను.
మా ఆవేదన కార్యకర్తల మీద.
ఇవ్వట్లేదు కదా అనే ఉద్దేశంతోనే చెప్తున్నా వాడు.
ఆ కార్యకర్తల మీద, కష్టపడిన వాళ్ళ మీద.
ప్రజలు
మరి
ఇప్పుడు
ఈ ఏడు నెలల నుంచి
మరి
మీ మీ ఆవేదనకు నేను కూడా మద్దతు ఇస్తున్నా, ఇబ్బంది లేదు.
ఇది చేస్తున్నారు.
మీ ఆవేదన ఊరికే ఉన్నా కదా, నేనేం మా నేనేం మాట్లాడుతున్నా
ఊరికే ఉండాలి, అందరు కలిసి ఉందాం అట్లా ఒకరికొకరు మాట్లాడితే
దూరం ఉన్నారు, దూరం ఉన్నారు కదా, మీరు కూడా వచ్చి మాకే సపోర్ట్ చేయండి
చెప్పు. లే, మీలోనే
దూరంగా ఉన్నారు కదా, ఎందుకు దూరంగా ఉంటున్నారు?
అప్ప అనే ఉద్దేశంతోనే చెప్తుంది. కూటమి కదా, కూటమి కూటమి ఉద్దేశంతో మీరు కూడా
కలిసిమెలిసి తిరిగిన వాళ్ళము, భుజానికి వేసుకొని నెత్తి మీద వేసుకొని గెలిపించిన వాళ్ళము.
మీ దగ్గరే ఉన్నా, నేను దూరం ఆడున్నా.
కాదపా, న్యాయబద్ధంగా మీకు ఎంత వస్తుందో
కలిసి మీరు తోడొస్తే మాకు కూడా
బలం వస్తుంది కదా, అందరూ ఉంటే బలం వస్తుంది.
పవన్ కళ్యాణ్ సార్ ఎంత చెప్పానో అది తీసుకున్నాను, మేము ఇచ్చేదానికి సిద్ధము. మాది కూడా గుంజుకునేదానికి ప్రయత్నం చేయదండి.
అది ఈ రోజు కాకపోయినా రేపైనా ఇంప్లిమెంట్ అవుతుంది కదా, అది యాడికి పోతుంది?
బీజేపీ కూటమి ఉన్నాం మనము, మూడు పార్టీలు.
నెల మ్యారేజ్
ఆ
ఆ రోజు యాడికి పోతారు మీరు?
ఆఫీస్ మెట్లు
ఈ రోజు కాకపోయినా ఇంకో రోజైనా ఇంప్లిమెంట్ కావాల్సిందే.
ఒక్కొక్కరు మాట్లాడినా సమాధానం చెప్తా, మీరు అందరు నన్ను అంటే.
నిన్న అనలేదప్పా, నువ్వేమి ఇస్తావా?
అంటే నిన్నొక్కటే కాదు, నీవు.
ఎవడన్నా అమ్ముకొని తిని అని మాకు తెలుసు అనుకో, తోలు తీస్తాం, తోలు తీస్తాం.
అంటే ఏ విషయంలో తోలు తీస్తారన్నా?
ఎవరు వాళ్ళు అమ్ముకొని తినారని ఇప్పుడు బయట న్యూస్ వస్తుంది, లక్ష లక్ష రూపాయలకు ఒక్కోటి అమ్ముకొని తినారని.
అంటే ఎక్కడ, ఏమని, ఏది?
నిజమస్తుల్లో తెల్లు బుక్ కీపర్లు కానీ, ఫీడ్ అసిస్టెంట్లు కానీ, స్టోర్లు కానీ, ఇవన్నీ మిడ్ డే మీల్స్ కానీ, ఇవన్నీ వై కొంతమంది వైఎస్ఆర్ వాళ్ళు చేస్తుంటారు.
ఓకే ఓకే.
సిగ్గుండదో లేదో మా కుటుంబ నాయకులకి.
అంటే
ఇట్లా దాని మీద ఎవడన్నా డబ్బులు తిని చేసిరు అనుకో, పార్టీకి చంద్రబాబు నాయుడుకి కానీ, నారా లోకేష్కి కానీ, మన పవన్ కళ్యాణ్కి కానీ, పురంధేశ్వరికి కానీ చెడ్డ పేరు, మన ఆదో నియోజకవర్గం ఎమ్మెల్యేకి కానీ, ఇక్కడ ఉండే ఇన్ఛార్జీలకు కానీ చెడ్డ పేరు ఎవరికైనా వచ్చే విధంగా ఏమైనా చేసిరు అనుకో, తోలు తీస్తాం. మా దృష్టికి వస్తే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని కేసులు పెట్టిస్తాం.
ఇప్పుడు కూటమి పార్టీ మూడు పార్టీలు, మూడు ప- రాజకీయ పార్టీలు ఉన్నాయి. మరి వాళ్ళు ఎవరు చేసినారన్నా ఇప్పుడు మీరు ఎట్లా?
చేస్తారని న్యూస్ వస్తుంది, ఇంకా చేయలేదు, చేస్తారని న్యూస్ వస్తుంది.
అంతే.
అలాంటి వాటికి ఎవరు పోకూడదని చెప్తున్నాం ఇక్కడ.
కన్నా
ఎందుకంటే మా పార్టీ వాళ్ళు అందరూ ఉంటారు కాబట్టి మా పార్టీ వాళ్ళు వినేటట్లు చెప్తున్నాం.
అంటే మీ పా మీ కూటమి నాయకులే ఇవి వా- ఎవరికి ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ డీలర్లు అయితే కానీ ఇచ్చినారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరి వాళ్ళని ఏ విధంగా చే
వార్తలు వస్తున్నాయి, వాళ్ళు డబ్బులు వసూలు చేస్తారని కొంతమంది మాకు గుసగుసలు మాట్లాడుతున్నారు.
Okay okay.
చేస్తున్నారో లేదా దేవుని తెలుసు, కానీ అలాంటివి చేసి ఉండే నాయకులకి చెడ్డ పేరు రానట్లే చూడండి అంటాం. ఎందుకంటే ఎమ్మెల్యే ఊర్లో లేడు, వీళ్ళు మల్లప్ప అట్లా వాటి జోలికి పోడు, మా మా మీనాక్షి నాయుడు అన్న అంటే ఇంకా దాని జోలి కంటే తిడతాడు, అతను ఉండే పరిస్థితి అందరికీ తెలుసు. కానీ వేరే వాళ్ళు ఎవరన్నా పార్టీ పేరు చెప్పుకొని తీస్తే మా దృష్టికి వస్తే వాళ్ళని కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి కంప్లైంట్ ఇప్పిస్తాం.
ఈరోజు ఉదయం నుండి కూటమి నాయకులు
కుటుంబ నాయకులు లీడర్ దాదాపు మూడు వందల మంది ఉన్నాం.
ఎంఆర్ ఎంఆర్ఓ కార్యాలయము, సబ్ కలెక్టర్ కార్యాలయం కూడా ఇంతమంది రావడానికి కారణం?
ఇప్పుడు మాకి కలెక్టర్ ఆఫీస్ నుండి డెబ్బై శాతం అని వచ్చింది. ఇదివరకు మా ఎంఆర్ఓ ఆఫీస్ తప్పలేదు, జాయింట్ కలెక్టర్ ఆఫీస్ తప్పలేదు. మాకు పార్టీ ఆఫీసు నుండి ఆదేశాలు వచ్చినందుకు మాకే ఇరవై ఐదు స్టోర్లు వేయాలని వచ్చినాం. ఇరవై ఇరవై ఎనిమిది సారీ ఇరవై ఎనిమిది ముప్పై ఎనిమిది వచ్చినాం. ఈ ఇదివరకే ఆఫీసర్లు అంత ఎక్కడుండారో వాళ్ళకే తెలుసు, దాపెట్టుకొని తిరుగుతారు.